ఐసీసీ నోవాటెల్లో ఉన్నాను. సో ఇక్కడైతే నారెడ్కో తెలంగాణ అలాగే హెచ్ఆర్ఏ సంయుక్తంగా కలిసి Raj News Hyderabad Real Estate Summit two thousand twenty ఫైవ్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తుంది. మరి కాసేపట్లో కార్యక్రమం అనేది స్టార్ట్ కాబోతుంది. ఇప్పటికే చాలా మంది గెస్ట్ వచ్చారు. సో మనం చూస్తున్నాం హైదరాబాద్ అనేది ఎంతో డెవలప్ అవుతుంది, అందులో ఇంకా రియల్ ఎస్టేట్ రంగం అనేది డెవలప్ అవుతుంది. బట్ చాలా మందికి రియల్ ఎస్టేట్ రంగంపై ఎన్నో అపోహలు ఉంటాయి, ఎన్నో క్వశ్చన్స్ ఉంటాయి. సో అలాంటి క్వశ్చన్స్కి చక్కటి ఆన్సర్స్ ఇవ్వడానికి ఇక్కడికైతే మన సమ్మిట్కి అయితే రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఎంతోమంది ఎక్స్పర్ట్స్ అలాగే ఇన్వెస్టర్స్ కూడా రాబోతున్నారు. ఈ సమ్మిట్కి హాజరై ఈ రియల్ ఎస్టేట్ రంగంపై ఉన్న ఎన్నో డౌట్స్ని మనం క్లారిఫై చేసుకోవచ్చు. సో మనం గత మార్చిలో అయితే ఇలాంటి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సమ్మిట్ని నిర్వహించాం. అప్పుడు ఎంతో ఆదరణ లభించింది. చాలా మంది కూడా రియల్ ఎస్టేట్ రంగంకి వచ్చిన క్వశ్చన్స్కి అయితే ఆన్సర్స్ ఎన్నో మేము తెలుసుకున్నామని కూడా చాలా ప్రోగ్రామ్ అయితే సక్సెస్ చేశారు. సో ఇప్పుడు కూడా అలాంటి నిర్వహిస్తుంది Raj News అనేది ఎంతో ప్రతిష్టాత్మకంగా. సో చాలా మంది గెస్ట్లు వస్తున్నారు. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఎలాంటి పెట్టుబడులు పెట్టాలి, అలాగే మనం చూస్తున్నాం హైదరాబాద్లో భూములకు ఎంత రేట్ పెరుగుతుందో. రీసెంట్గా కోకాపేట్ కానీ అలాగే నార్సింగ్లో కూడా భూములు అనేవి చాలా రేట్స్ పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో సామాన్య మధ్యతరగతి ప్రజలకైతే ఇల్లు కొనాలి అనేది ఒక కల ఎప్పటి నుంచో. సో అలాంటి కలను నెరవేర్చేందుకు ఇక్కడికి వచ్చిన రియల్ ఎస్టేట్ రంగంలో ఎంతో ఎక్స్పర్ట్స్ ఉన్నారు. సో వారిని ఎక్కడ పెట్టుబడి పెడితే బాగుంటుంది, అలాగే మనకు అనుకున్న బడ్జెట్లో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఒక మంచి ఇల్లు అనేది మనం తీసుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా ఒక మంచి సమాధానం అనేది ఈ వేదిక. సో మీకు రియల్ ఎస్టేట్స్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఈ సమ్మిట్ అనేది ఒక మంచి వేదిక అవుతుంది. Raj News ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది ఈ సమ్మిట్ని. సో ఇక్కడ కొంతమంది గెస్ట్లు ఉన్నారు, వారిని అడిగి మనమైతే ఇంకా దీని గురించి ఇంకా తెలుసుకుందాం. హాయ్ అండి. Hi sir. Sir, ఇంకా ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం హైదరాబాద్లో ఏ విధంగా ఉంది, ఇంకా ఎలాంటి చేంజెస్ రావాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడైతే బాగుందండి. For as far as now ఇప్పుడైతే చాలా బాగుంది. ఆ, చాలా సేల్స్ కూడా బాగానే అవుతున్నాయి. చాలా పబ్లిక్ కూడా చాలా మంది కొంటున్నారు ఇప్పుడు. అదే అంటే మార్కెట్ అనేది ఇంకా పెరుగు ఇంకా ఇంప్రూవ్ కావాలని చేస్తున్నాను. దానికోసం కొంచెం గవర్నమెంట్ కూడా కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుంది, అంతకుమించి ఏం లేదు.
అంటే చాలా మందికి రేట్స్ పెరుగుతున్నాయి కదా, మేము ఇంకెక్కడ ఇన్వెస్ట్ చేయాలి అని ఒక డౌట్ ఉంటుంది కదా సామాన్య మధ్యతరగతి వాళ్ళకి, వాళ్ళకు మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
రేట్స్ పెరుగుతాయంటే పది ప్లేస్లో పెరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు చాలామంది తెల్లాపూర్, కొల్లూరు ఏరియాలో చాలామంది కొంటున్నారు. అది బెస్ట్ వాళ్ళకు అయితే ప్రస్తుతానికైతే. సో ఇంకా న్యూ పోలీస్ కూడా బాగానే ఉంది, బట్ అది కొంచెం హై బడ్జెట్ అనుకోండి. అంటే ల్యాండ్ రేట్స్ కూడా అలానే ఉన్నాయి. సో వాళ్ళకు వచ్చేసి తెల్లాపూర్, కొల్లూరు అండ్ మిగతా అంటే బుద్వేల్ అటు సైడ్ చాలా బాగుంటుందండి. అటు సైడ్ వాళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు. రేట్స్ రేట్స్ కూడా వాళ్ళకు రీజనబులే ఉన్నాయి అటు సైడ్. అండ్ మియాపూర్ సైడ్ కూడా ఉన్నాయి, అట్లేం లేదు, అంతే.
ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ ఎలాంటి ఫ్లాట్స్ని ఇంట్రెస్ట్ చూపుతున్నారు కొనుగోలు చేయడానికి?
అంటే most of the two B H three B H K చూస్తున్నారు అందరూ. That two ఏంటంటే టూ థౌజండ్ ఆ రేంజ్లో చూస్తున్నారు. ఫిఫ్టీన్ టు టూ థౌసండ్ అయితే చాలామంది అడుగుతారు. టూ బిహెచ్కే కూడా అడుగుతారు, but most of the people are preferring for three B H Ks. Three B H K prefer చేస్తున్నారు. త్రీ థౌసండ్ టూ థౌసండ్ అయితే మినిమం అండి. Two to two thousand five hundred అయితే చాలామంది కొంటారు. త్రీ థౌసండ్ చాలా తక్కువ, but two to three two thousand five hundred some people prefer for fifteen hundred to two thousand అలా అండి. అది అది బాగుంది ప్రస్తుతానికి అయితే. చాలామంది అవే ప్రిఫర్ చేస్తున్నారు. ఓకే.
సో చూసారు కదండి, మీకు రేట్స్ ఎక్కువైనా మేము ఇల్లు కొనలేము అని మాత్రం అనుకోవద్దు. అలాంటి డౌట్స్ అయితే ఏవైనా మైండ్లో ఉంటే మీరు అవన్నీ తీసేయండి. సో మీకు ఎక్కడైతే మంచి ఇల్లు దొరుకుతుంది, ఏ ఏ ప్లేస్లో మనం ఇన్వెస్ట్ చేస్తే ఇంకా ఫ్యూచర్లో మంచిగా డెవలప్ అవుతామనేది, ఇలాంటి వాటికైతే ఒక మంచి సమాధానం రాబట్టొచ్చు ఈ సమ్మిట్ అనేది. సో మనం చూడొచ్చు, మరి కాసేపట్లోనే Raj news chairman Lakshmi madam రాగానే కార్యక్రమం అనేది స్టార్ట్ కాబోతుంది. సో ఇప్పటికే చాలా మంది గెస్ట్లు వచ్చేస్తున్నారు ఈ కార్యక్రమానికి. సో మనం చూడొచ్చు. సో ఇలాంటి సమ్మిట్లు అనేది ఎంతో ఒక వేదిక అవుతుంది చాలా మందికి. చూ- చూడండి, ఇక్కడ న్యూ ఇన్వెస్టర్స్ కూడా ఉన్నారు, వీరిని అడుగుదాం. హాయ్, హలో. ఈ సబ్ ఈ సమ్మిట్ రావడానికి మీరు మెయిన్ రీజన్ ఏంటి?
Actually we're from interior department అండి. So we wanted to know అసలు ఎక్కడ ఏరియాస్ ఎలా ఉన్నాయి, so that we can also have scope for the business thing అని. Yeah yeah so we're from interior firm actually, it's called Instape. So we wanted to know where it is happening, the areas ఎలా ఉన్నాయి, ఎక్కడ పీపుల్ are investing తెలిస్తే we can also have the business over there. Yeah yeah
అంటే మీకు ఇంకా ఎలాంటి మార్పులు రావాలనుకుంటున్నారు ఈ రియల్ ఎస్టేట్ రంగంలో?
Actually from our knowledge these days కొంచెం హ్యాండ్ ఓవర్స్ అవన్నీ లేట్ అవుతున్నాయి and most of the bigger communities కూడా. So and if there are more permissions from the government or whatever, business from for the real estate or construction and all the other departments కూడా business wise it will be great. Yeah, so the delays of hand overs కానీ పర్మిషన్స్ వల్ల, there are many other government rules nowadays. So దానివల్ల last two years maybe there is down in the market. So అది what to do for you know not having that situation further from now, we have to sort it out. Yeah.
ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చి?
We are uh, from four years actually. From student stage we started uh, small firm. So yeah, uh, from four years we have been in the industry for now. Yeah. Thanks.
So చూసారు కదండి, చాలామంది పెట్టుబడులు ఎక్కడ పెట్టాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, అలాగే ఇంటీరియర్ డిజైన్, ఏదైనా ఒక ఫ్లాట్ కొనేటప్పుడు మనం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా చూస్తే ఒక ఫ్లాట్ అనేది మనం ఆ, సెండ్ ఆ, చేస్తాము. సో అలాంటి వాటికి ఒక ఇల్లు కట్టాలి అంటే అది ఎంత దృఢంగా ఉండాలి, ఎంత బలంగా ఉండాలి అనేది కూడా ప్రతి ఒక్కటి తెలవాలి. రియల్ ఎస్టేట్ అంటే ఎన్నో ఒడిదుడుకులు చాలామంది ఎదుర్కొంటారు. అందులో సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఒకటేసారి హైకి పెరిగి చాలా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో మనం చూసాం, ఆ, ఊరి నుండి తట్టాబుట్టా సర్దుకొని హైదరాబాద్కి వచ్చి ఎంతో డెవలప్మెంట్ అయ్యి మంచి మంచి పొజిషన్లో ఉన్నవారిని కూడా చూసాం. సో మనం ఇక్కడ ఇంకొందరు ఉన్నారు, వారిని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి.
ఓకే, సో మరి కాసేపట్లోనే మనం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయబోతున్నాం. సో ఎంతో ప్రతిష్ట ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతుంది నారెడ్కో తెలంగాణ అలాగే హెచ్ఆర్ఏ సంయుక్తంగా కలిసి Raj News Hyderabad Real Estate Summit two thousand twenty five కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. మరి కాసేపట్లోనే ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ కాబోతుంది. సో మరిన్ని డీటెయిల్స్ అయితే మా కొలీగ్ రాజు అందిస్తారు. Raju, over to you.